బాలసముద్రం భారత రాష్ట్ర సమితి పార్టీ హన్మకొండ జిల్లా కార్యాలయంలో మీడియా సమావేశంలో ప్రభుత్వ మాజీ చీఫ్ సమితి పార్టీ హన్మకొండ జిల్లా అధ్యక్షులు దాస్యం వినయ భాస్కర్ మాట్లాడుతూ కాంగ్రెస్ ఎన్నికల సందర్భంగా ఫోర్ ట్వంటీ హామీలు ఆరు గ్యారెంటీలు ఇవ్వటం జరిగింది దానికి సంబంధించి ఇంతకు ముందు కాంగ్రెస్ బాకీ పేరిట కార్డులను ప్రదర్శించడం జరిగింది పబ్లిక్ గార్డెన్ విమానం చేస్తే డెబ్బై ఏళ్లలో డెబ్బై పైసలు కూడా ఖర్చు పెట్టండి అనే మీలాంటి ప్రభుత్వం మరి ఈరోజు పదేళ్లలో బ్రహ్మాండంగా ప్రజలకు ఆనందదానం వాతావరణం అందించడానికి పబ్లిక్ గార్డెన్తో పాటు ప్రతి ఖాళీలో పార్క్ ఏర్పాటు చేసిన ఘనత మా ప్రభుత్వం కాదని సందర్భంగా చివరికి ఉద్యమ సమయంలో అమ్మవారి దర్శనం చేసుకొని కేసీఆర్ గారు కిరీకం చేస్తే ఆ భద్రకాళిని గుడి పక్కన ఉన్నటువంటి చెరువు ఆ చెరువు పైన ఆధారపడే మత్స్యకారులకు జీవనోపాధి చేసింది మీరు కాదని నీళ్ళను దోసుకున్నారు మట్టి నమ్ముకున్నారు అవినీతికి పాల్గొన్నారు రకరకాలుగా దోసుకున్నటువంటి చరిత్ర కాంగ్రెస్ నాయకుల తెలియజేస్తుంది ఈ తీర్గా చెప్పుకుంటా పోతే ఎన్నో ఏళ్ల నుంచి అన్ని పార్టీలు ఉద్యమించి కోచ్ ఫ్యాక్టరీ కోసం చేస్తే కేంద్రంలో రాష్ట్రంలో ఉన్నటువంటి మీ ప్రభుత్వాలు ఏ రోజు కార్పొరేట్ లో కోచ్్యాక్టరీ ఏర్పాటు చేయడం చేయలేదు కానీ బిఆర్ఎస్ పార్టీ ఇటు వీధి పోరాటాలు పార్లమెంట్ పార్లమెంట్ సభ్యులు ఒత్తిడి మేరకు దాని పోరాడి సాధించుకున్నటువంటి ఘనత టీఆర్ఎస్ పార్టీ ఈ తీరుగా జరుపుకుంటూ పోతే విద్యా ఉద్యోగ ఉపాధి రంగాలలో దేశంలోనే రాష్ట్రాన్ని అగ్రభాగా నుంచింది మా పదేళ్ల పాలన కేసీఆర్ గారి పాలన అందుకే ఈ రెండేళ్లలో ప్రజలందరూ కూడా కాంగ్రెస్ పార్టీ అంటే కాంగ్రెస్ నాయకులు అంటే విసుకెత్తింది అందుకే ఈ రోజు అడుగు అడుగున్న మిల్లను నిలదీస్తుంటే మీరిచ్చినటువంటి హామీలను అమలు చేయాలని అనుకుంటే మా పైన గొంతులు నొక్కే ప్రయత్నం చేస్తున్నారు మా పైన అక్రమ కేసులు పెట్టాలని చూస్తున్నారు నాయనా కాంగ్రెస్ నాయకులారా మీరు ఎన్ని అక్రమ కేసులు మా పైన పెట్ట ఎన్ని అవినీతి ఆరోపణలు చేసినా ప్రజల బంధ ఉంటాం ప్రజల గొంతుగా ఎప్పటికప్పుడు మీ ప్రభుత్వాన్ని మేము ప్రశ్నిస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఇప్పుడు కళ్యాణ్ లక్ష్మి సాధిక అది రాకుండా సులభ బంగాలు ఇస్తారన్నటువంటి ఉన్న పెళ్ళైనటువంటి యువకులందరూ కూడా ఆ కళ్యాణలక్ష్మి కులం బంగారం ఏది అని అడుగుతుంటే విద్యార్థులకు స్కూటీలో నేను బాగా అడుగుతుంటే నిరుద్యోగ యువకులు జాబ్ క్యాలెండర్ రెండు లక్షలు అన్నారు ఏది అని బాగా అడుగుతుంటే వారి పక్షాన వారికి మద్దతుగా మేము మద్దతు తెలిపి ఆ బాకీ కాట్లు ప్రదర్శిస్తుంటే ఆ బాకీ ఉన్నటువంటి పథకాలకు మీరు సమాధానం చెప్పాలి లేక ఇస్సాయిలో ఉండి మాయమాటం చెప్పి వందేళ్ల కాంగ్రెస్ అని వందేళ్లలో అనేక సందర్భాలలో ప్రజలను మోసం చేసి అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ నాయకులు చివరికి మొన్న రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో తెలంగాణ ప్రజలను అమలు కానీ హామీ ఇస్తూ ఆరు క్యారిటీ కార్డు ఎంత విచిత్రమంటే అది బ్యాంక్ డిపాజిట్ కార్డు లాగా ఒక్కొక్క ఇంటికి ఈ కార్డు ఉంచుకో మా ప్రభుత్వం రాగానే నీకు పెన్షన్ ఇస్తాము నీకు పిల్లల పెళ్ళైతే ఇందులో బంగారం ఇస్తాము కళ్యాణలక్ష్మితో పాటు రైతులకు బ్రహ్మాండంగా ఇంటి మేమే పండిస్తాము మేమే ఇస్తాము మేమే ఏ ఇస్తామని చెప్పి చివరికి అన్నపూర్ణగా దేశానికి ఆదర్శంగా ఉన్నటువంటి తెలంగాణ రైతాంగాన్ని కూడా మట్టి కొట్టినటువంటి నీచమైనటువంటి నిర్దిష్టమైనటువంటి కాంగ్రెస్ నాయకులు ఈరోజు డైవర్షన్ పాలిటిక్స్తో ప్రజా పాలన అన్నారు ప్రజా వ్యతిరేక పాలన చేస్తున్నారు ప్రజా ప్రజల గొంతుగా ప్రతిపక్ష పార్టీగా బిఆర్ఎస్ పార్టీ నాయకులు మిమ్మల్ని ప్రశ్నిస్తుంటే వారికి సమాధానం చెప్పలేక డైవర్షన్ పాలిటిక్స్ రివేజ్ పాలిటిక్స్ ఎప్పుడు ప్రజలు మీపైన పైన ప్రారంభం కాగానే నగరంలో ప్రారంభ